Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, ఈరోజు మీ ముందుకి Hero Destini one twenty five C C స్కూటర్ని సేల్కి అయితే తీసుకొచ్చాను. ఈ వీడియోలో ఈ యొక్క స్కూటర్ గురించి పూర్తి డీటెయిల్స్ ఏంటివి అందిస్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఇప్పటివరకు మీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీలో కానీ ఎవరైనా సెకండ్ హ్యాండ్స్లో మంచి స్కూటర్స్ కోసం సెర్చ్ చేస్తుంటే ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ మోడల్ వచ్చి two thousand twenty one model vehicle. ఈ వెహికల్ జస్ట్ పదివేల కిలోమీటర్లు మాత్రమే యూజ్ చేసిన వెహికల్. ఈ వెహికల్ కండిషన్ అండ్ క్వాలిటీ గురించి మాట్లాడుకుంటే ఎక్సలెంట్గా ఉంది. ఇది బిఎస్ సిక్స్ ఇంజిన్, చాలా తక్కువ కిలోమీటర్స్ యూజ్ అనేది చేశారు. అలాగే నీట్గా కూడా మెయింటైన్ చేశారు. మీరు వీడియోలో ఈ వెహికల్ యొక్క క్వాలిటీ చూడండి. ఎక్కడ కూడా మీకు వెహికల్ స్క్రాచెస్ కానీ డ్యామేజెస్ కానీ ఏమీ ఉండవు. అలాగే మీరు లైవ్లోకి వచ్చి వెహికల్ ఇంజిన్ కండిషన్, అలాగే బాడీ కండిషన్, అలాగే టైర్ కండిషన్ కూడా one or two times check చేసుకొని కూడా మీరు వెహికల్ అనేది తీసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ అనేది ఉంటుంది. అలాగే వెహికల్ కూడా చాలా తక్కువ ప్రైస్కి నేను మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి నేను ఫిఫ్టీ సెవెన్ థౌజండ్ చెప్తున్నాను. యాభై ఏడు వేలు ఈ వెహికల్ ప్రైస్ చెప్తున్నాను. ఫిక్స్డ్ అయితే కాదు, నెగోషియబుల్ ఉంటుంది. లొకేషన్ రండి, టెస్ట్ చేయండి, క్వాలిటీ చూడండి. మీరు పెట్టే ప్రైస్కి వర్తబుల్ అంటే తీసుకోవచ్చు. ఓకేనా? ఈ వెహికల్పై ప్రీవియస్గా ఉన్న ఫైనాన్స్ అనేది క్లియర్ అయిపోయింది. ప్రజెంట్ ఈ వెహికల్ మీద ఫైనాన్స్ అనేది లేదు. ఈ వెహికల్కి వెహికల్తో ఆల్ డాక్యుమెంట్స్ అనేది ప్రొవైడ్ చేస్తాము. ఇతర వివరాల కోసం నాకు కాల్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో అలాగే ప్రతి వీడియో టైటిల్లో కూడా నేను కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాను. సో కాల్ చేసి లొకేషన్కి వచ్చి వెహికల్ చెక్ చేసుకొని తీసుకోవచ్చు. రాలేని వాళ్ళు ఉంటే ఫోన్ ద్వారా నాతో కాంటాక్ట్ అయ్యారంటే, మీరు ఆన్లైన్ పేమెంట్ చేశారంటే నేను మీ వెహికల్ మీరు ఏ లొకేషన్లో ఉన్నా కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తాను. నా లొకేషన్ వచ్చి తిరుపతి. నా షోరూమ్ అడ్రస్ వచ్చి one fifty bypass near Agraharam junction. మీరు గూగుల్ మ్యాప్లో ఎంటర్ చేసినా కూడా మీకు క్లియర్గా అయితే రూట్ మ్యాప్ చూపిస్తుంది. సో గూగుల్ మ్యాప్లో కూడా గూగుల్ మ్యాప్స్ పెట్టుకొని కూడా మీరు లొకేషన్కి వచ్చేయచ్చు. మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు అయితే మన షోరూమ్ అనేది ఓపెన్ ఉంటుంది. మధ్యలో వచ్చి లంచ్ బ్రేక్ టూ నుంచి ఫోర్ వరకు అయితే లంచ్ బ్రేక్లో ఉంటాం. సో ఒకవేళ మీరు కాల్ చేయాలన్నా కూడా ఈ టైమ్స్లో కాల్ చేయండి. Thank you.